Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి.
పరిశ్రమల అభివృద్ధికై సమగ్ర వివరాల కోసం పొదిలి పట్టణంలో ఎంఎస్ఎంఈ సర్వేను ప్రారంభించారు. స్థానిక పొదిలి పెద్ద బస్టాండ్ నందు సర్వే బృందం చేస్తున్న సర్వేను మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు పర్యవేక్షించారు. సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటులో దేశంలో మహారాష్ట్ర, తమిళనాడు ప్రథమ, ద్వితీయ స్థానాల్లో ఉండగా ఆంధ్రప్రదేశ్ పదమూడవ స్థానం ఉన్న నేపథ్యంలో సమగ్ర సర్వే ద్వారా నూతన పరిశ్రమల విధానాన్ని అమలు చేసేందుకు సర్వే చేస్తున్నట్టు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ తెలిపారు. ఈ సర్వే కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.